ఆ చెప్పు శ్రావణి.
బాగున్నావా మోని?
ఆ బాగున్నానే, నువ్వెలా ఉన్నావు?
ఆ బాగున్నానే. ఏంటి అసలు ఫోన్ చేయడమే మానేశావు?
అప్పుడంటే అమ్మ దగ్గర ఉండేదాన్ని కదే, అమ్మ ఫోన్ నుంచి చేసేదాన్ని. ఇప్పుడు అలా కుదరట్లేదు.
అవునా, మీ అమ్మకి ఫోన్ చేస్తే మీ ఆయన నెంబర్ ఇచ్చింది, అందుకే దీనికి చేశాను.
అవునా, ఇంతకీ దేనికి ఫోన్ చేసావే?
లాస్ట్ మంత్ నా మ్యారేజ్ అయింది. నిన్ను పిలుద్దామంటే నువ్వు మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావంట, నువ్వు మిస్ అయిపోయావు.
అయ్యో అవునా, అయితే నేను మిస్ అయిపోయాను. సరే, ఎలాగో మీ పెళ్ళికి రాలేకపోయాను కదా, మీ ఇద్దరు జంట దిగిన ఫోటో ఒకటి పెట్టవే చూస్తాను.
ఎందుకే, నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చాలా ఫోటోలు ఉన్నాయి, అందులో చూడు.
నాకు ఫోనే లేదు, ఇంకా నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎక్కడుంటుంది?
సరే కానీ ఇంతకీ మీ ఆయన ఎలా చూసుకుంటున్నాడే నిన్ను?
మా ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారే, నాకేం కావాలంటే అన్నీ కొనిస్తారు నాకు.
మరి మీ ఆయన్ని నీకొక ఫోన్ కొనమని అడగొచ్చు కదే, అప్పుడు మనం రోజు ఇలా మాట్లాడుకోవచ్చు.
సరేనే.
ఏ మోని,
ఒక్క నిమిషమే, మా ఆయన వచ్చారు. ఏంటండి?
నాకు బయటికి వెళ్ళే పని ఉంది, నాకు కొంచెం ఫోన్ అవసరం.
సరే అండి, తీసుకోండి. ఏవండి, నాకు ఇంట్లో బోర్ కొడుతుందండి, నాకు ఒక కొత్త ఫోన్ కొనివ్వరా?
ఆ ఏంటే? ఫోన్ కావాలా? సరే అయితే ఈ నెల శాలరీ పడంగానే తీసుకుంటాను, కొంచెం ఓపిక పట్టు.
సరే అండి, thank you.
ఏ అత్తయ్య బాగున్నారా?
బాగున్నా అల్లుడు.
ఏంటత్తయ్య సడన్గా?
అమ్మాయి పుట్టినరోజు కదా, చూసి వెళ్దామని వచ్చాను అల్లుడు.
అవునా అత్తయ్య? మోని, నీకో సర్ప్రైజ్.
అవునా, ఏంటండి?
నీకు ఫోన్ కావాలన్నావు కదా, నీకోసం ఐఫోన్ తీసుకున్నాను.
హై, చాలా thanks అండి. అయినా ఎందుకండి ఇంత ఖర్చు పెట్టుకోవడం?
అయితే ఏమైంది లేవే, అయినా దీంట్లో ఫోటోలు బాగా వస్తాయంట, అందుకనే తీసుకున్నాను.
అవునా, సరే అండి.
ఎందుకు అల్లుడు అవన్నీ అవసరం ఇప్పుడు?